దగ్గర దూరం దూరం ముఖ్యంగా సమాన్యాయం కల్పించాలన్న ఆలోచనతోన ఈరోజు ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు పెద్దలు మంత్రి పదవి అంటే ఏదో గొప్ప గొప్ప పోర్ట్ఫోలియోలు ప్రజల్లో ఉన్న పెద్ద పెద్ద శాఖలు కాదు అట్టడుగు వర్గాల ప్రజలకు సేవ చేయాల్సిన మంత్రి పదవి నిమిషాలు రెండు నిమిషాలు పాలమూరు ముఖ్య నాయకులు మా ఎమ్మెల్యేలు ఏ నమ్మకంతో అదే మాదిరిగా పాలమూరు ముఖ్యమంత్రి మా నాన్న రేవంత్ అన్న ఏ ఆశతో అయితే ఏ లక్ష్యంతో అయితే నన్ను ఈ స్థానాన్ని నిలబెట్టాడు ఏ విషయంలో కూడా వెనక్కి తగ్గకుండా ఇది నాకు దొరికిన ఒక భాగ్యంగా భావించి ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో ఈ వెనకబాటువంటి పాలమూరు కోసం అందరం కూడా సమిష్టిగా కలిసి పనిచేసి ఖచ్చితంగా ఒక ఒక మార్కును పాలమూరు మంత్రి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మంత్రి తీసుకునేటువంటి నిర్ణయాలు ఇంత అద్భుతంగా ఉంటాయా లబ్ధిదారుడు ఆఖరి లైన్లు వంటి ఆఖరు కూడా నేను లబ్ధి చేకూర్చాలి ఆలోచన పెట్టుకుని నడిచేదే కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆఖరి పంక్తిలో ఉన్నటువంటి ఆఖరి వ్యక్తి వరకు లబ్ధి చేకూర్చే ప్రభుత్వ ఫలాలను తీసుకుపోయి వాళ్ళకి అందించే విధంగా మా మొత్తం ఉమ్మడి పాలెము మంత్రి నేను ఒక్కరిని కాదు ఉమ్మడి పాలెము ఈ అడ్మినిస్ట్రేటివ్ శాఖ వచ్చింది నాకు కాదు పాలమూరు జిల్లాకు వచ్చింది కాబట్టి పాలమూరు జిల్లా పాడి పరిశ్రమలో జిల్లా వెనుకబాటులంలో జిల్లా ఖచ్చితంగా ఈ నాకు ఇచ్చిన అవకాశాన్ని నా మొత్తం అందరితో క్లబ్ చేసుకుని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకుపోయే ప్రయత్నం పరిపూర్ణంగా చేస్తానని తెలియజేసుకుంటూ ఇక మిగతా విషయాలకు వస్తే నన్నీ దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మొత్తం అందరు జిల్లా పరిషత్లో చూశారు ఆ రోజు నా మీద దాడి జరిగినా నా మీద కేసులు పెట్టించినా కొట్టించినా విడబెట్టి బయటికి నోకినా కూడా ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా బండి కాకుండా ప్రజలకు అవసరం ఉన్నటువంటి ప్రతి చిన్న విషయాన్ని సందర్భాన్ని కూడా ఆ ఉమ్మడి జిల్లా పరిషత్ ఒక అద్భుతమైనటువంటి ఈరోజు అసెంబ్లీ కూడా అంత గంభీరంగా జరుగుతుంది అంతకంటే గంభీరంగా జరుగుతున్నటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లా జిల్లా పరిషత్ మీటింగ్ లో ప్రజల గొంతై ప్రజల కోసం ఐదు సంవత్సరాలు ఎన్ని కష్టాలు పెట్టినరో నా మీడియా సోదరులకు అందరికీ తెలుసు ఇవన్నీ కూడా ఆ రోజు మాట్లాడితే ఎక్కడ కూడా స్త్రీయానికి ఏమో కావాలని కాదు పేదోడికి కావాలని చెప్పేసి ఆ రోజు రైతులు రైతాంగం లేదా రైతులు బోర్లు లీజులు నీళ్లు బోర్లు ట్రాక్టర్లు దాని విషయంలో ఈ చేసిన కోసం కోసమే ఆ రోజు పోటం చేసినాం మరి అటువంటి పోవడం చేసినటువంటి సందర్భాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక మంచి అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వెనుకబాటు గురించి ఈ జిల్లాకు సంబంధించి ప్రతి సందర్భం గురించి మన జిల్లా మన మంత్రి మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వడ్డి చుట్టూ మనవడైతే ఏ కొరకున్నా వడ్డిస్తారు అని చెప్పేసి అంటారు కదా ఆ నానుడితో మా ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజల తరఫున ఎమ్మెల్యే తరఫున ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా సామాన్యునిగా ఉండి ఈ రోజుకి వచ్చిన నా శేష జీవితం కూడా సామాన్యుని గడపాలని నా కోరిక కాబట్టి దయచేసి అంగు అలవాటు పోకుండా మిగతా ఏషది డేలకు పోకుండా బేష పోకుండా మనం ఎంత చేయగలుగుతామనేది కాన్సెప్ట్తోనే ముందుకు పోవాల్సిందిగా పోవాలని ఆశతో ఉన్న వ్యక్తిగా మీ అందరితో కోరుతా ఉన్నా సమస్య ఎంత గంభీరమైన సరే ఎక్కడి వరకన్నా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా లేదా ఒక పది మెట్లు దిగితే పని అంటే వంద మెట్లు దిగి కూడా పని చేపించడం సిద్ధంగా ఉన్నాం అయ్యా హండ్రెడ్ పర్సెంట్ ఈసారి నా మీ అందరి గొంతు కనవుతా మీ అందరి ఆలోచన విధానానికి మీ శ్రీహరి ఎక్కడైనా కొమ్ములు రావు రానివ్వలు కూడా నేను కౌన్సర్ ఉన్నప్పటికీ తొంభై ఆరులో కౌన్సిల్ ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై మూడు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పుడు మంత్రి అయినా కూడా మీ సీఐ సీఎని ఉంటాడు డేట్ బాగుంటుంది రోజు పదవి బాధ రోజు కానీ సీఎని సీఎని మిగులుతాడన్నమాట ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది మనము మన పాలమూరు జిల్లాకు ఏం చేయగలుగుతాం అనేది అల్టిమేట్గా మనం ఆలోచించాలి లేకపోతే మనం అవి కూడా వృధా అవుతుందన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ పాలమూరులో ఉన్నటువంటి నా సహచర ఎమ్మెల్యే కూడా మనస్ఫూర్తిగా ఒకటి ఐఐటి సాధించుకున్నది రెండవది మన ఏకగ్రీవంగా ఎంగో సెకండ్ పేరు లేకుండా తీర్మానం చేసి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పినందుకు